హాయ్ అండి, ammamma kitchen and vlogs స్వాగతం. మనం ఈరోజు జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. జున్ను అంటే జున్ను పాలతో తయారు చేసేది కాదండి, కామధేను పాల జున్ను పౌడర్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఆ పౌడర్ అది ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుందండి. దానికి సరిపడా ఒక పావు కిలో బెల్లము, ఒక 6 లీటర్ పాలు ఉంటే తయారైపోతుందండి. ఇదిగో దానిలోకి సరిపడా మిరియాలు, కొంచెం మిరియాలు, యాలుక్కాయలు పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అది పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ప్యాకెట్ చూసి, ఇదిగో బెల్లం పావు కిలో బెల్లం కుందండి తీసుకున్నాను, దాన్ని తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇదిగో గిన్నె తీసుకుని దానిలో ఒక అర లీటర్ ప్యాకెట్ పాల ప్యాకెట్ కట్ చేసి పెట్టుకున్నాను, పోసుకున్నాను దాంట్లో. అది కట్ చేసుకున్న బెల్లం కూడా వేసి అది కరిగేంత వరకు తిప్పుకోవాలి. ఆ పాలల్లో గరిటతో తిప్పుకుంటే సరిపోతుందండి. చేతితో అయినా కానీ అది మ్యాష్ అయ్యేంత వరకు, బెల్లం కరిగేంత వరకు తిప్పుకోవాలి. ఇదిగో కామధేను పౌడర్ అండి, జున్ను పాల పౌడరు. అది కూడా ఉండలు లేకుండా ఆ పాలల్లో పాలు బెల్లం కలిపాం కదండి, మిక్సర్లో ఈ పాల పౌడర్ కూడా వేసి మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా చక్కగా తిప్పుకోవాలండి. అదిగో బెల్లం కరిగేంత వరకు, ఆ పౌడర్ కూడా కలిసేంత వరకు తిప్పుకున్న తర్వాత ఇదిగో యాలకులు, మిరియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అది కూడా వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత అది వడపోసుకోవాలండి. వడపోసుకోకపోతే బాగోవండి, అలా వడపోసుకుంటే బాగుంటాయి. ఇదిగో స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టుకుని వేడైన తర్వాత నీళ్ళు వేడైన ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని తీసుకెళ్ళి దానిలో పెట్టుకోవాలి. ఆవిరి మీద ఉడికించాలండి. జున్ను ఎలా తయారు చేసుకుంటాం అలాగే సేమ్ ప్రాసెస్ అండి. పెట్టుకొని దాని మీద ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత అదిగో చూసుకోండి, 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చాలండి. అది చూడండి ఎంతో టేస్టీగా ఉండే జున్ను తయారైపోయింది. చక్కగా అసలు నిజమైన జున్ను ఎట్లా ఉంటుందో ఆ జున్ను లెక్కే వస్తుందండి. ఇది కూడా అసలు వేరే ఎవరైనా వచ్చినప్పుడు మనం ప్లేట్లో తీసుకెళ్ళి గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తే ఇది పాల పౌడరా అని ఎవ్వరు కనిపెట్టలేరండి. అంత బాగుంటుంది, నిజమైన జున్ను లెక్కే ఉంటుంది. జున్ను తినాలి, జున్ను పాలు దొరకట్లేదు అన్న వాళ్ళకి ఇలాంటి జున్ను చేసుకుంటే ఫీలింగ్ పోతుంది, తిన్న ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అది కూడా చాలా టేస్టీగా అది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అలా పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లెక్క కూడా తినొచ్చండి. అదిగో చాలా ముక్కలు ముక్కలుగా చూడండి, ఎంతో మెత్తగా చక్కగా లవలవలాడతాయి, ఎంత బాగుందో చూడండి. ఎంతో టేస్టీగా ఉండే జున్ను తయారైపోయిందండి. మీరు కూడా చేసుకొని చాలా సింపుల్ అండి. Thank you for watching. Please subscribe. Bye bye.